అపరాధ పరిశోధన ధారావాహిక 16వ భాగం. రచన కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ హత్య కేసు పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితులు దొరికినట్లు వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మగారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యా ప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. దీక్షిత్ను చంపడం కోసం దాముకు సుఫారీ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతాయి. ఆ హత్యకు జాఫర్ను ఉపయోగించుకోవాలనుకుంటాడు దాము. రెండో విడత విచారణలో నిందితులు తమను దాము నియమించినట్లు అంగీకరిస్తారు. దీక్షిత్ ఇంటికి డ్రైవర్ కోదండం సహాయంతో ఏసీ టెక్నీషియన్ లాగా వస్తాడు జాఫర్. ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారం దీక్షిత్ను రబ్బర్ బుల్లెట్తో కారుస్తాడు జాఫర్. అవి నిజం బుల్లెట్లు అనుకుని దీక్షిత్కు అడ్డం వస్తుంది నీతు శర్మ. ఆమెను తీసుకుని శివరాం శర్మ ఇంటికి బయలుదేరతాడు దీక్షిత్. శివరాం శర్మ గారి ఇంటి దగ్గర తులసీనాథ్ అనే వ్యక్తి దీక్షిత్ను కలుస్తాడు. తాము ఉన్న చోటికి పోలీస్ కార్ రావడంతో దాము మునావర్లు అక్కడి నుండి పారిపోతారు. మోనా లూసీలను తీసుకురమ్మని మునావర్ను పంపుతాడు దాము. వాళ్లను ముందుగా దాము వద్దకు పంపి తాను మురళి కలిసి అతన్ని బంధించాలని ప్లాన్ వేస్తాడు దీక్షిత్. ఇక అపరాధ పరిశోధన ధారావాహిక 16వ భాగం వినండి. దాము ఉన్న పెంకుటింటి దగ్గరకు వెళ్ళాడు మునావర్. అక్కడ బీడీ ఆకులు చుడుతున్న వారిలో కొందరు అతనికి సలాం చేశారు. ఇద్దరు యువతులు వస్తారని వారికి దాము ఉన్న గది చూపించమని చెప్పాడు. తర్వాత వారిలో తనకు నమ్మకస్తుడైన వ్యక్తిని పిలిచి పోలీసులు వస్తే దాము ఇక్కడ లేడని పెద్దగా అంటూ దగ్గరకు వెళ్ళి అతను ఉన్న గదిని చూపించమన్నాడు. అతను సరే అన్నాక లోపలికి వెళ్తూ దీక్షిత్ మురళీలకు లైవ్ లొకేషన్ షేర్ చేశాడు. దాముకు మోనా భార్య కాకపోయినా ఆమెకు తను ఎంతో గౌరవం చూపాడు. కానీ ఆ దాము తన భార్య గురించి తప్పుగా ఆలోచించాడు. అతన్ని చంపెయ్యాలన్నంత కసి ఉంది తనలో. కానీ అతను అరెస్టు కాబోయే తరుణంలో తను ఆవేశపడకూడదు అనుకుంటూ గదిలోకి వెళ్ళాడు మునావర్. లోపల దాము విస్కీ తాగుతూ అర్ధనగ్నంగా ఉన్నాడు. మునావర్ను చూడగానే కోపంగా, ఏమిటి ముద్దు మొహం వేసుకుని నువ్వొచ్చావు, నా డార్లింగ్స్ ఎక్కడా అన్నాడు. వెనక వస్తున్నారు, కానీ పోలీసులు ఫాలో చేస్తున్నారని అనుమానం అన్నాడు మునావర్.
నీ ముఖం, ఆ మోనా మొగుడు కూడా నీలాగే ప్రతిదానికి భయపడేవాడు. అందుకే మోనా నాలాంటి మొగాణ్ణి ఇష్టపడింది. ఆ పిరికి వెధవ పోలీసుల ఎన్కౌంటర్లో చనిపోయాడు అన్నాడు దాము వికృతంగా నవ్వుతూ. పోలీసులకు మనవాడే ఎవడో దుర్మార్గుడు అతని ఆచూకీ చెప్పారట కదా అన్నాడు మునావర్. అంతేనా? పోలీసులొస్తే లొంగిపోవద్దని కాల్పులు జరపమని కూడా చెప్పింది నేనే. మోనాలాంటి అందగత్తె కోసం అలా చేయక తప్పలేదు అన్నాడు దాము మత్తు మదం తలకెక్కుతూ ఉండగా. పాపం అన్నాడు మునావర్. పాపం పుణ్యం అనుకుంటే స్వర్గసుఖాలు దొరకవు. ఇంతకీ వేర్ are my lovers అంటూ ఉండగానే మోనా లూసీలు లోపలకు వచ్చి తలుపు గడియ పెట్టారు. నువ్వు బయటకు వెళ్ళు మునావర్, నేను వీళ్లతో ప్రైవేట్గా మాట్లాడాలి అన్నాడు దాము. సరే సార్, కానీ పోలీసులు వస్తారేమో నసిగాడు మునావర్. నిన్ను సినిమాకు వెళ్ళమనలేదు, బయట కుక్కలా గాడిదలకు కాపలాకాయి. ఎవడైనా వస్తుంటే నన్ను అలర్ట్ చేయి, వెనకవైపు నుండి అవతల గల్లీలోకి వెళ్ళిపోతాను అన్నాడు దాము కోపంగా. ముందువైపు నుండి మురళి అనే పులి, వెనకవైపు నుండి దీక్షిత్ అనే సింహం నీ మీద దాడి చేయబోతున్నాయి. అసలు ముందు ఈ ఇద్దరు ఆడాళ్లు నీకు చుక్కలు చూపించబోతున్నారు అని మనస్సులో అనుకుని గది బయటకు నడిచాడు మునావర్. అతను బయటకు వెళ్ళిన మరుక్షణం మెరుపులా వెళ్ళి డోర్ మూసి గడియపెట్టింది మోనా. ఎంతైనా సీనియర్ అనిపించుకున్నావు, నీలో ఈ వేగమే నాకు బాగా నచ్చుతుంది అన్నాడు దాము. అంతలో లూసీ నొచ్చుకుంటుందేమోనని ఆమె వంక చూశాడు. లూసీ దాము వంక చూసి కన్ను గీటి, ఏం కాదు, నేను అంతకంటే ఫాస్ట్ అంటూ వేగంగా అతన్ని సమీపించింది. ఆమె దగ్గర్నుంచి ఏదో తీయటి వాసన రావడం గమనించాడు దాము. అదేమిటో అర్థం చేసుకునేలోపే తన చేతిలో ఉన్న కర్చీఫ్ను అతని ముక్కుకు అదిమిపెట్టింది లూసీ. తనకు స్పృహ తప్పుతున్నట్లు గ్రహించాడు అతను. కాని ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. మునావర్ను పిలుద్దామని అనుకున్నాడు, కాని గొంతు పెగల్లేదు. దగ్గరకు రమ్మని మోనాకు సైగ చేశాడు. మోనా అతని దగ్గరకు వచ్చింది. లూసీని నెట్టివేయాలని ప్రయత్నిస్తున్న అతని చేతుల్ని కదలకుండా పట్టుకుంది. స్పృహ తప్పి పక్కనే ఉన్న సోఫాలో కూలబడిపోయాడు దాము. మోనా తన హ్యాండ్బ్యాగ్లోంచి నైలాన్ తాడు బయటకు తీసింది. ఇద్దరూ కలిసి అతని కాళ్ళు చేతులు కట్టేశారు. తర్వాత లూసీ పక్కనే ఉన్న వాటర్ బాటిల్లోని నీళ్లు దాము ముఖం మీద ఒక్కసారిగా కుమ్మరించింది. మెల్లగా కళ్ళు తెరిచాడు దాము. ఎంత మత్తైనా ఈ దామును ఎక్కువసేపు ఆపలేదు అన్నాడు. మోనా చిన్నగా నవ్వుతూ, అదేం కాదు, నీతో తెలుసుకోవాల్సింది చాలా ఉంది, అందుకే చాలా తక్కువ డోసు ఇచ్చాం అంది.
మత్తు పూర్తిగా వదలని దాముకు జరిగింది సరిగ్గా అర్థం కాలేదు. ఇంతకీ ఇదేదో వెరైటీ సెటప్ లాగా ఉంది, ఏదో సినిమాలో చూసినట్లు గుర్తు అన్నాడు మోనా వంక చూస్తూ. తన కాలి చెప్పు తీసి అతని ముఖం పగిలేటట్లు గట్టిగా కొట్టింది మోనా. నోటి నుంచి రక్తం కారడం తెలుస్తోంది దాముకు. కాని తుడుచుకోవాలంటే చెయ్యి కట్టేసి ఉంది. తలను ఒక పక్కకు వాల్చి భుజాన్ని పైకి లేపి మూతి తుడుచుకున్నాడు దాము. అయినా రక్తం కారడం ఆగలేదు. మోనావంక కోపంగా చూస్తూ ఎంత దెబ్బ కొట్టావే అంటూ బూతుమాటలు మాట్లాడాడు. చెప్పు దెబ్బ తగిలినా బుద్ధి రాలేదురా అంటూ ఈసారి లూసీ పిడికిలి బిగించి అతని ముఖం మీద కొట్టింది. మద్యం మత్తు ఒకవైపు, మత్తుమందు ప్రభావం మరొకవైపు. ఆ పైన ఇద్దరు ఆడాళ్ల దెబ్బలు. తల గిర్రున తిరుగుతున్నట్లు అయింది దాముకు. ఎంత ధైర్యం చేస్తున్నారే, ఒక్కసారి నా కట్లు విడదీసుకున్నానంటే మీరిద్దరూ నా చేతిలో హతమైపోతారు అన్నాడు. అలాగా, అది చూద్దాం అంటూ అతని కట్లు విప్పబోయింది లూసీ. ఆగు, అతని మాటలకు టెంప్ట్ కావద్దు అంది మోనా. తన బొడ్డులో దాచుకున్న బాకును బయటకు తీసింది లూసీ. అలా అయితే ముందు వీడి పీక కోసి ఆ తర్వాత కట్లు విప్పుతాను అంది. మొదటిసారిగా దాము కళ్లలో భయం తొంగిచూసింది. అతడు ఎన్నో కొట్లాటల్లో పాల్గొన్నా పక్కన మునావర్ లేకపోవడం ఇదే మొదటిసారి. మునావర్ లోపలికిరా గొంతు పెగిల్చుకొని అరిచాడు. బయట గాడిదలు కాయమన్నారు, కాస్తున్నాను. మీ సరసాలకు అడ్డు రానులేండి. అయినా మోనా మేడం పక్కనే ఉన్నారుగా, భయం ఎందుకు అన్నాడు బయట్నుంచి. ఒరేయ్, ఇది తమాషాలాడే సమయం కాదు, నేను నిజంగా ఆపదలో ఉన్నాను అన్నాడు దాము. తలుపు తెరుచుకుని లోపలికి వచ్చాడు మునావర్. దాము ముఖంలో కొంచెం రిలీఫ్ కనపడింది. ఇక తను తప్పించుకున్నట్లే అనుకున్నాడు. దాము సార్, చిన్న మాట అన్నాడు మునావర్. మాటలు తర్వాత, ముందు వీళ్ళిద్దరినీ కంట్రోల్ చేయి అన్నాడు దాము. అలాగే సార్, కానీ ఒకవేళ నాకేదైనా ఆపద జరిగితే నా భార్య ఒంటరిగా అయిపోతుంది. మీరు పెద్ద మనసు చేసి చూసుకోవాలి అన్నాడు మునావర్. అదెంత పని, ఖచ్చితంగా చూసుకుంటాను అంటూ ఉండగానే ఏదో అనుమానం వచ్చింది దాముకు. నీ భార్యను నా చెల్లెల్లా చూసుకుంటాను అన్నాడు తన మాటను సవరిస్తూ. ఆ బుద్ధి ముందే ఉండాలరా అన్నాడు మునావర్ కోపంగా. నన్ను రా అన్నావా అన్నాడు దాము. అవునరా, నీలాంటి కుక్కను ఏమన్నా తప్పులేదు, కుక్కకు అవమానం జరుగుతుందన్న బాధ తప్పితే అన్నాడు మునావర్. ఓహో, అందరూ కలిసి నా మీద కుట్ర ప్లాన్ చేశారన్నమాట. ఒక్కొక్కడి అంతు చూస్తాను. దామును అంత తేలిగ్గా అనుకోవద్దు కేకలు పెట్టాడు. ఇంతలో మునావర్ మిస్డ్ కాల్ అందుకున్న సిఐ మురళి లోపలికి ప్రవేశించాడు. మునావర్, నన్ను తప్పించు. ఈ పోలీసులు నిన్ను కూడా వదిలిపెట్టరు. ఈ సిఐని గది బయటకు నెట్టి తలుపేసేయి. మనం వెనక డోర్ నుండి ఆ గల్లీలోకి వెళ్ళిపోదాం. నువ్వు కోరినంత డబ్బిస్తాను అన్నాడు. వెనకవైపు గల్లీలో ఎదురు చూస్తున్న దీక్షిత్ మురళి నుండి మెసేజ్ రావడంతో తను కూడా ఆ గదిలోకి వచ్చాడు. ఆడవాళ్లను అడ్డం పెట్టుకుని నన్ను బంధించాలని చూస్తున్నారా అన్నాడు దాము. కాదు, డైరెక్ట్గా మేము అటాక్ చేస్తే తప్పించుకుపోతున్న నిన్ను మేము షూట్ చేయాల్సి వస్తుంది. కానీ నీకంత సులభంగా చావు రాకూడదు. నీ వల్ల మాకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అందుకే నిన్ను ప్రాణాలతో పట్టుకోవాలనుకున్నాం అన్నాడు మురళి. ఇదిగో ఎస్పీ సార్, ఒక్కసారి నా మాట వినండి. ఇక్కడ బయట వాళ్ళెవరూ లేరు. మీకు ఎంత కావాలో చెప్పండి. మునావర్, ఈ ఆడాళ్ళిద్దరినీ ఒప్పించు. మీ ముగ్గురికి కూడా ఊహించలేనంత డబ్బు ఇప్పిస్తాను ఆఖరి ప్రయత్నంగా అన్నాడు దాము. మునావర్ మాట్లాడుతూ, నేరస్తుల్లో కూడా కొందరిలో నిజాయితీ ఉంటుంది. తమ దగ్గర పనిచేసే వాళ్లను జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ నీ అవసరం కోసం, ఆడదాని కోసం నమ్మిన వాళ్ళను కూడా బలిచ్చే నీచులు కొద్దిమందే ఉంటారు. నీలాంటి వాళ్ళు కనికరానికి అనర్హులు అన్నాడు. ఇంకా ఉంది అపరాధ పరిశోధన ధారావాహిక 17వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.